Hi hello friends, welcome back to our channel NSC agencies waterproofing. ఇక్కడ కనిపిస్తున్నది నా వాట్సాప్ నెంబర్ అండి. మీలో ఎవరికి డౌట్ ఉన్నా కూడా మెసేజ్ చేయండి. కాల్ మాత్రం చేయకండి, రిక్వెస్ట్గా అడుగుతున్నా, మెసేజ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేను విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా. ఈ సైట్ వచ్చేసి మనకి కరీంనగర్ డిస్టిక్లో మంతాని అండి. ఈ సైట్ రిక్వైర్మెంట్ వచ్చేసి వాటర్ ప్రూఫింగ్. సో మనం ముందుగా ఫొటోస్ చూసి అక్కడికి వెళ్ళామండి. మనకి జస్ట్ మెష్ కోటింగ్ అనుకున్నాం అనమాట. సో తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే మనకి ఇది డైరెక్ట్ మదర్ స్లాబ్. సార్ వాళ్ళు మనకైతే ఎటువంటి ఫ్లోరింగ్ లాగించలేదన్నమాట దీనిపైన. సో మనం విజిట్ అయిన తర్వాత మనం దీన్ని ఏ విధంగా చేసామన్నది ఈ వీడియో. ఫస్ట్ మనం ఇక్కడ ఏం చేసామంటే జెట్ ప్రెజర్తో క్లీనింగ్ చేసుకున్నామండి. ఈ విధంగా మనం క్లీనింగ్ చేసుకోవడం వల్ల మనకి ఎలా అంటే ఇక్కడ కింద అక్కడ మనకి జెట్ ప్రెజర్ దగ్గర చూడండి ఒకసారి డెడ్ మోటార్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఆ తర్వాత మనం క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ డెడ్ మోటార్స్ని మనం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ డెడ్ మోటార్ ఎలా అంటే మనకి ఇప్పుడు హ్యామర్, చిప్పింగ్ హ్యామర్స్ ఉంటాయండి, హ్యాకింగ్ హ్యామర్స్ అని, వాటితో రిమూవ్ చేసుకోవడమో లేకపోతే మనకి చిప్పింగ్ మిషన్స్ ఉంటాయి, సో వాటితో రిమూవ్ చేసుకోవడమో మన టైప్ని బట్టి మనం చూసుకుంటాం అన్నమాట. ఇక్కడ చూడండి మనకి వాల్స్ కూడా ఏ విధంగా డ్యామేజ్ అయ్యావో. సో ఇది వచ్చేసి మనకి 25 years 20 years construction అన్నారండి సార్ వాళ్ళు. మనం వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ మనం చేసుకున్నది జెట్ ప్రెజర్ అండి. జెట్ ప్రెజర్ మనం జెట్ ప్రెజర్ని వాల్స్ రూఫ్కి అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే డెడ్ మోటార్ కనిపిస్తుందో దాన్ని మనం ఏం చేసామంటే 11 kg Bosch మిషన్తో 2 అంటే హెవీలో పెట్టుకోకుండా జస్ట్ 2 వైబ్రేషన్ అంటే దానికి మనకి నెంబర్స్ ఉంటాయన్నమాట, వైబ్రేషన్ నెంబర్స్. సో దీంట్లో మనం 2లో పెట్టుకొని దీన్ని ఈ విధంగా మన స్లాబ్లో వైబ్రేషన్ ఏమీ రాకుండా జస్ట్ స్లోగా రిమూవ్ చేసుకున్నాం. ఎక్కువ వైబ్రేషన్ రాకూడదండి, ఎందుకంటే వైబ్రేషన్ వస్తే మనకి ఏమవుతుందంటే ఇంకా మనకి స్లాబ్ అనేది డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట వైబ్రేషన్ వల్ల. ఇక్కడ చూడండి మనం మొత్తం డెడ్ మోటార్ మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి స్లాబ్ పర్టికులర్గా ఎక్కడ లేదు. ఇక్కడ చూడండి మనకి అన్నీ గుంతలే, ఎక్కడ పడితే అక్కడ లెవెల్ అప్ లేదన్నమాట చూడండి. సో దీన్ని మనం ఏ విధంగా చేసుకున్నామంటే ఇప్పుడు మనకి అసలైనదండి ఈ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కదండి, వాటిని లెవెల్ చేసుకోవడానికి మాత్రమే మనం బఫింగ్ అనేది యూజ్ చేస్తాం. ఎక్కడ పడితే అక్కడ బఫింగ్ అనేది యూజ్ చేయమండి. మీరు కొన్ని వీడియోస్లో చూడండి, నేను బఫింగ్ చేసేటప్పుడు కూడా చెప్తా, బఫింగ్ అనే కాదండి దీనికి మొత్తం మనకి ఒక లెవెల్ రావడానికి కూడా మనం బఫింగ్ చేసుకుంటామా అని. ఇక్కడ చూడండి మీరే గుంతలు ఉండేటివి మనం బఫింగ్ మిషన్తో చేయగానే స్లాబ్ లెవెల్కి వచ్చేస్తుంది. అంటే మనకి ఇక్కడ ఎలా ఇంత గుంతలు ఉన్నాయంటే స్లాబ్ వేసేటప్పుడు పర్టికులర్గా వీళ్ళు ఏం చేశారంటే లెవెల్ అయితే లాగారు కానీ మనుషులు ఎక్కువ తిరిగారనమాట దీనిపైన. సో ఆ గుంతలే మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అందుకే మనం ఎక్కడ గుంతలుంటే అక్కడ మనం ఈ విధంగా పాలిమర్ అనేది బఫింగ్ అనేది చూజ్ చేసుకుంటున్నాం. ఇంకా బఫింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం రీవాష్ చేసుకొని ఇందులో ఉండే క్రాక్స్ని రెక్టిఫై చేసుకున్నాం. ఎయిర్ క్రాక్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా ఎయిర్ క్రాక్స్ ఉన్నాయి. సో మదర్ స్లాబ్కి మనం డైరెక్ట్ ఇక్కడ మెష్లో కూడా మనకి 2 టైప్స్ ఉంటాయండి. మదర్ స్లాబ్కి మనం మెష్ వేయాలనుకున్నప్పుడు మనకి ఎటువంటి గుంతలు ఉండకూడదు. గుంతలు ఉంటే మాత్రం మెష్ మనకి సరిగ్గా కూర్చోదనమాట. సో అందుకనే మనం ఇక్కడ మెష్ అనేది స్కిప్ చేసేసాం. సార్ వాళ్ళు అరౌండ్ ఒక 5 years తర్వాత మళ్ళీ పైన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుంటాం అన్నందుకు మనం పైకి చేయలేదండి, ఇంకా మెష్ అయితే యూజ్ చేయలేదు. ఇక మనం క్రాక్స్ని రెక్టిఫై చేసుకొని, క్రాక్స్ ఇంకా ఎలాగో మీకు తెలిసిందే కదండి, డెప్త్ 10 mm, అలాగే మనకు విడుతు 3 mm ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. సో ఆ విధంగా మనం లూజ్ పార్టికల్ దాంట్లో ఉండే వాటిని అన్నింటినీ రిమూవ్ చేసుకొని మళ్ళీ మనతో వైర్ బ్రష్ ఉంటుందండి. ఆ వైర్ బ్రష్తో మనం ఈ విధంగా రబ్ చేసి క్లీన్ చేసుకుంటే బెటర్గా వస్తుంది. క్లీన్ చేసిన తర్వాత అడిషనల్గా మనం ఇక్కడ పాలిమర్ కోట్ అనేది అప్లికేట్ చేసుకున్నాం. పాలిమర్ ఎలా అంటే మనకి ఏదైనా అయినా కూడా లోపలికి వెళ్ళిపోయి నాన్ సింకబుల్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనమైతే సీలెంట్ చూజ్ చేసుకున్నామండి. సీలెంట్ మనకి క్రాక్తో పాటు 300% ఎలాంగేషన్ ఉంటుంది మనకి. క్రాక్ ఎక్స్పాండ్ అయినా కూడా దాంతో పాటు ఇది మూవింగ్ ఉంటుంది కాబట్టి మనం సీలెంట్ పెట్టడం వల్ల మనకి ఎటువంటి బాధ ఉండదు. ఇక్కడ చూడండి, గుంతలు ఎక్కడున్నాయో అక్కడంతా మనం రిపేర్ మోటార్తో మనం వాటిని ప్యాచప్ చేసుకున్నాం. అంటే స్లాబ్ మనకు ఒక లెవెల్కి రావడానికి ఎన్ని గుంతలు ఉన్నా కూడా మనం ప్యాచప్లు చేసుకుంటే మనకి నీట్గా లెవెల్ అయిపోతుంది. ఇక్కడ మనం యూజ్ చేస్తున్న కెమికల్ వచ్చేసి టాప్ గార్డ్ అండి. టాప్ గార్డ్ మనకి హైలీ ఫ్లెక్సిబిలిటీగా చాలా నీట్గా ఉంటుంది. అంటే క్రాక్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట దీంట్లో. అందుకనే మనం ఇక్కడ టాప్ గార్డ్ ప్రిపేర్ చేసాం. అలాగే సార్ వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట టాప్ గార్డ్ యూజ్ చేయడంలో. టాప్ గార్డ్ ఇక్కడ ఏ విధంగా యూజ్ చేస్తున్నామంటే మనం పర్టికులర్గా రేషియో కాకుండా అవుట్ ఆఫ్ రేషియో కింద తీసుకుంటున్నాం టాప్ గార్డ్ని. ఇప్పుడు టాప్ గార్డ్ పర్టికులర్ రేషియో వచ్చేసి మనకి 1:3 రేషియో ఉంటుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఎయిర్ క్రాక్స్ని అరెస్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ మనం ఏం చేసామంటే అవుట్ ఆఫ్ రేషియోని తీసుకున్నాం. ఇంకా నెక్స్ట్ పాలిమర్ ఇక్కడ మనం 2 కోట్స్ అప్లికేట్ చేసామండి. ఇంకొకటి, ఇలాంటి స్లాబ్కి మనం ఈ విధంగా కోటింగ్ చేసుకోవడం కంటే ఫ్లోరింగ్ చేసుకోవడం చాలా 100% బెటర్ అండి. ఫ్లోరింగ్ ఇక్కడ ఎందుకు లాగలేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. ఇక్కడ మనం ఎందుకు లాగలేదంటే ఫ్లోరింగ్ 5 yearsలో సార్ వాళ్ళు మళ్ళీ పైన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుంటారు. సో ఫ్లోరింగ్ లాగినా కూడా వర్త్ కాదండి. అందుకనే మనం సార్ వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మనం ఇక్కడ ఏం చేసామంటే 5 లేయింగ్ కోటింగ్ చేసామన్నమాట. అంటే టోటల్ రూఫ్కి అంతా 5 లేయింగ్స్ కోటింగ్ అప్లికేట్ చేసాం. ఇప్పుడు ఫస్ట్ కోట్ మనకి పాలిమర్ అయిపోయిందండి. ఫస్ట్ కోట్ పాలిమర్ వచ్చేసి మనం టాప్ గార్డ్ యూజ్ చేసాం. సెకండ్ కోట్కి కూడా మళ్ళీ టాప్ గార్డ్ యూజ్ చేసాం.
మనకు చూడండి, ఇది ఫస్ట్ కోట్ అనమాట. ఫస్ట్ కోట్ని టోటల్ రూఫ్కి అప్లికేట్ చేసాం పాలిమర్ని. మళ్ళీ సెకండ్ కోట్ ఇప్పుడు అప్లికేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు అలాగే ఎక్కడైతే వీక్ పాయింట్ ఉందో అక్కడ మనం ఏం చేసామంటే థర్డ్ కోట్ వేసుకున్నాం. మనతో రిమైనింగ్ కెమికల్ ఏదైతే ఉందో దాన్ని ఎయిర్ క్రాక్స్ ఎక్కువ ఉండి లీకేజ్ పార్ట్ ఎక్కువ ఉంటే అక్కడ మళ్ళీ ఇంకో కోట్ అనేది రీకోట్ చేసుకున్నాం. సో దాని తర్వాత ఏం చేసామంటే మనం ఇక్కడ డబ్ల్యూపీ అల్ట్రా వాల్స్కి టోటల్ రూఫ్కి 2 కోట్స్ అప్లికేట్ చేసాం. దానికంటే ముందు మనం ఇక్కడ యూజ్ చేసింది వచ్చేసి ప్రైమర్ అండి. డబ్ల్యూపీ అల్ట్రా ప్రైమర్ అనమాట. ఇది జస్ట్ మనకి వాటర్ లాగా ఉంటుంది. దీని రేషియో వచ్చేసి ఇంకా నార్మల్గా మనకి ఎలా కావాలంటే అలా తీసుకునేది కాదండి, నేను చెప్పనని చెప్పా కదా. సో ఇక్కడ ఏంటంటే బేస్ ఒకటి, హార్డ్నర్ ఒకటి, రెండు వస్తాయన్నమాట. రెండింటిని మిక్స్ చేసుకొని మనకి తగిన కంటెంటీసీతో వాటర్ తీసుకుంటాం. వాటర్ కూడా దీంట్లో ఎక్కువ యూజ్ చేయడానికి ఉండదండి. అది దీని రేషియో ఎలా ఉందో అలాగే యూజ్ చేసుకోవాలి. ఇది మనకి ఎలా ఉంటుందంటే రబ్బర్ లాగా రబ్బర్ బేస్డ్ కోటింగ్ అనమాట. అంటే ఇప్పుడు మనకి మెష్ లేదు కాబట్టి పాలిమర్కి డబ్ల్యూపీ అల్ట్రాకి బాండింగ్ పర్పస్ కింద యూజ్ చేస్తాం దీన్ని. మనకి మెష్ ఉంటే ఈ కోటింగ్ అనేది అవసరం లేదండి. మనకి ఇక్కడ మెష్ లేదు కాబట్టి దీనిపైన అప్లికేట్ చేయడానికి ఇది. నేను మళ్ళీ చెప్తున్నా, కన్స్ట్రక్షన్ ఇప్పుడు మనం వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నామంటే ఆ సైట్కి ఏ కెమికల్ అయితే యూజ్ చేయాలో అదే వాడతామండి. ప్రతి చోట ఒకటే కెమికల్ అనేది ఉండదు. ఇక్కడ మనం ఎంవైకే వాళ్ళకి ఫ్రీగా ప్రమోట్ ఏం చేయట్లేదండి. మనకి ఏ కెమికల్ నీడ్ ఉంటే ఆ కెమికల్ యూజ్ చేస్తాను అంతేగాని ప్రతి ఒక్క కెమికల్ యూజ్ చేయాలని ఉంటుంది. కానీ మనకి బడ్జెట్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ కెమికల్స్ అనమాట. సో ఇక నుండి మీకు ఇంకో కెమికల్ కూడా పరిచయం చేస్తానండి. బడ్జెట్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ కెమికల్స్ అనమాట. ఎలా అంటే మన ఎంవైకేకే అవి పోటీగా ఉన్నాయి ఈ ఇయర్. సో వాటినే మనం నెక్స్ట్ సైట్కి అంతా ఆ కెమికల్సే యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మన సైట్ ఒకటి వచ్చేసి నెల్లూరులో నడుస్తుంది. దానికి మనం ఇప్పుడు నేను చెప్పిన కొత్త కెమికల్ యూజ్ చేస్తున్నామండి. ఇక ఇది వచ్చేసి మనకి డబ్ల్యూపీ అల్ట్రా. డబ్ల్యూపీ అల్ట్రా ఎలా అంటే మనకి డస్ట్ ప్రూఫ్, యూవీ స్టేబుల్, అలాగే క్రాక్ బ్రీడింగ్, ఎలాంగేషన్ మనకి 400% ఉంటుంది. ఇంకా మళ్ళీ మనకి హీట్ రిఫ్లెక్షన్ 10 డిగ్రీస్ ఉంటుందండి. హీట్ రిఫ్లెక్షన్ వేరు, మనకి హీట్ రెడ్ కూల్ కోటింగ్ వేరండి. మళ్ళీ చెప్తున్నా. కానీ నేను కూడా సమ్టైమ్స్ కొంతమందికి కూల్ కోటింగ్ అంటే అవనే చెప్తా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా కూడా కొంతమంది అర్థం చేసుకోరు. వైట్ పైన మనకి ఆటోమేటిక్గా హీట్ రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. సో ఇది మనకి -10 డిగ్రీస్ హీట్ రిఫ్లెక్ట్ తీసుకుంటుంది కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదండి. యువి స్టేబుల్ ఉన్నందుకు హీట్ రిఫ్లెక్ట్ తీసుకుంటుంది. యువి స్టేబుల్ ఎందుకు ఉంటుందంటే ఈ కెమికల్ ఏది డ్యామేజ్ అవ్వకుండా యువి స్టేబుల్ అనేది దీనికి ప్రొటెక్టివ్గా ఉంటుంది. దానివల్ల మనకి టెంపరేచర్ 10 డిగ్రీస్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. దానివల్ల మనం ఏమనుకుంటాం, కూల్ వస్తుందా అనుకుంటాం. సో కూల్ కోటింగ్స్ అయితే కాదండి. కానీ అందరు దీన్ని కూల్ కోటింగ్ అనే అనుకుంటారు ప్రతి ఒక్క కెమికల్ని. సో ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. ఇంకా మనం ఇది వచ్చేసి మనకి ఫోర్త్ కోట్ అండి.
అంటే నాలుగో కోట్. ఫస్ట్ మనం పాలిమర్ 2 కోట్స్ వేసుకున్నాం. ఇప్పుడు డబ్ల్యూపీ అల్ట్రా సింగిల్ కోట్ వేసుకుంటున్నాం. డబ్ల్యూపీ అల్ట్రా ఇక్కడ మనం బ్రష్తో ఎందుకు అప్లికేట్ చేస్తున్నాం అంటే మనకి చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ ఉన్నాయన్నమాట. అందుకనే మనం ఇక్కడ బ్రష్ అనేది యూజ్ చేస్తున్నాం. బ్రష్ని యూజ్ చేయడం వల్ల చిన్న బబుల్స్, ఎయిర్ బబుల్స్ కూడా మనకి లాక్ అయిపోతాయి, కనిపించవన్నమాట. సో అందుకనే మనం ఫస్ట్ కోట్ బ్రష్తో అప్లికేట్ చేస్తున్నాం. సెకండ్ కోట్కి మళ్ళీ యాజ్ it is రోలర్ని యూజ్ చేస్తాం. ఇక్కడ మనకి ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలామంది ఉన్నారండి. కొంతమందిని మనం వాళ్ళ వీడియో చేసి వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారని చెప్తే బ్లేమ్ చేస్తున్నావా అంటారు అనమాట. ఇక్కడ చూడండి, ఇది మనకి ఫస్ట్ కోట్ టోటల్ అయిపోయింది అనమాట. టోటల్ ఫస్ట్ కోట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ కోట్కి మనం కెమికల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. సెకండ్ కోట్కి వచ్చేసి మనం వాటర్ ఏం మిక్స్ చేసుకోకూడదండి, డైరెక్ట్గా అప్లికేట్ చేసేయడమే. ఫస్ట్ కోట్కి కావాలనుకుంటే మనం బ్రష్ మూవింగ్ కోసం తీసుకుంటాం అనమాట. సో అందుకనే ఇక్కడ మనకి సెకండ్ కోట్ మనం ఏం చేస్తున్నామంటే ఫస్ట్ కోట్ అయినా సెకండ్ కోట్ అయినా ఏ కోట్ అయినా మనం ఇక్కడ సైడ్ వాల్స్కి అప్లికేట్ చేసుకున్న తర్వాతే కింద బాటమ్కి అనేది మనం అప్లికేట్ చేసుకోవాలి. ఇది మనకి వాల్ అండి. వాల్ అయిపోయిన తర్వాత మనం కింద టోటల్ రూఫ్ మొత్తం మనకి ఫస్ట్ కోట్ కంప్లీట్ అండి. ఇంకా ఇప్పుడు మనం సెకండ్ కోట్ అప్లికేట్ చేస్తున్నాం. సెకండ్ కోట్ అప్లికేట్ చేసిన తర్వాత WP ultra maximum dry time వచ్చేసి 20 డేస్ అబోనే ఉంటుంది. 20 డేస్ వరకు ఇదైతే డ్రై అవ్వదు మనకి. కానీ ఎలాంగేషన్ మెటీరియల్ పరంగా వస్తే మనకి చాలా అంటే చాలా బెస్ట్ కెమికల్ అనే చెప్తామండి. ఇంకా మనకి వీడియోస్ యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా మనం కూడా అప్పుడప్పుడు వీడియోస్, అందులో ప్రతి ఒక్కరూ వాటర్ ప్రూఫింగ్ చేస్తుంటారు. వాళ్ళు వీడియో పెట్టి వీళ్ళు చేసేది తప్పు అని చెప్పాలనుకుంటే మన వాళ్ళు ఏమంటారు, క్రిటిజం చేస్తున్నావా అంటారు. క్రిటిజం చేయడానికి మనకి ఏం పని ఉందండి? వాళ్ళు చేసేది కరెక్ట్ అయితే బెస్ట్ వర్క్ అనే చెప్తాం, రాంగ్ వర్క్ అయితే రాంగు అని ఒక్కరైనా చెప్పాలి కదా. చెప్పకపోతే అవతల పర్సన్కి ఎలా అర్థమవుతుంది? ఇప్పుడు నేను చేసేది కూడా తప్పు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి క్లారిటీ చెప్తా, ఈ విధంగా అప్లికేట్ చేస్తాం సారా అని. అప్పుడు వాళ్ళు అవునా మాకు ఈ విధంగా అప్లికేట్ చేశారు అందుకని మేము తప్పు పెట్టామా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఇప్పుడు నా వర్క్నైనా తప్పు అని చెప్తేనే కదా నాకు కూడా తప్పు అని తెలిసేది. అలా చెప్పాలనిపిస్తుంది, కానీ క్రిటిజం చేస్తాం అన్నందుకే నేను ఎవరి జోలికి వెళ్ళను, ఎవరిదేమి చెప్పట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మోసపోయే వాళ్ళు ఉన్నంతసేపు మోసం చేయడానికి ఎవడో ఒకడు ఉంటాడు. అలా మోసపోకూడదని మనం అవేర్నెస్గా చెప్తే రిటర్న్ మనల్నే అంటారు వాళ్ళు. అందుకనే మనం పట్టించుకోవట్లేదన్నమాట.
ఈ సైట్ వచ్చేసి మనకి మంతానీలో చెప్పాను కదండి ఆల్రెడీ. సార్ వాళ్ళు కూడా సేమ్ మనకి యూట్యూబ్ చూసి సార్ మన కోసం దాదాపు 40 డేస్ పైనే వెయిట్ చేశాడనమాట. మీతోనే చేయించుకోవాలనుకుంటున్నా, మీరే రండి అని. ఈ సైట్లో కూడా నేను ఒక చిన్న గుణపాఠం నేర్చుకున్నా అండి. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని బిలీవ్ చేయడం కొంచెం మనకే మంచిది కాదు, హానికరం అని. ఎలా అంటే కొంతమంది కాల్ చేసి వాటర్ ప్రూఫింగ్ వల్ల మనకి డౌట్స్ ఉన్నాయన్న చెప్తారా అన్న అంటే గుడ్డిగా నమ్మి చెప్తామన్నమాట. కానీ సైట్లో నాకు ఒక చిన్న మిషన్ పడితే దాదాపు కరీంనగర్ సరౌండింగ్లో ఉన్న చాలామందికి వాళ్ళకి మనకి చాలానే అంటే చిన్న డౌట్ అడిగినా కూడా చెప్తూ ఉంటాం అప్పుడప్పుడు. అలాగా వాళ్ళని అడిగితే వాళ్ళు ఒకటే మాట అన్నారు. జస్ట్ ఒక 15 మినిట్స్ వరకు వాళ్ళు పక్కన అన్నీ పెట్టి మనకి హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు ఆ 15 మినిట్స్లో. కానీ వాళ్ళు చెప్పిన రీజన్ ఒకటే, ఈరోజు శ్రీరామనవమి కదా సార్ అన్న, మా వాళ్ళు ఎవ్వరు లేరు, మేము ఏదలుచుకోలేదు మిషన్స్. అప్పుడే అనుకున్నా ఇంకా గుడ్డిగా ఎవరు నమ్మకూడదురా బాబు అని. సో ఫైనల్గా మనకి అవుట్పుట్ అయితే ఇదండి. మీలో కూడా ఎవరికైనా వాటర్ ప్రూఫింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే మా స్టార్టింగ్లో వెళ్ళిపోయిన నెంబర్కి మెసేజ్ చేయండి, నేను వితిన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా. అలాగే మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి.